గీర్వాణగ్రామణీభిర్గగనతలగతైర్భిర్ గీర్భు గీ గీర్భిరు గీధగాభి గంధర్వైశ్చాపి గీతా గుణగణ గరిమోద్గారి కథా సహస్రై గాహం గాహం గృహాలీ రతికతి గగన రతిక గదినాం గంధయంతో గదార్తిం గ్లానిగ్రామం గ్రసంతాం గ్రహరుచి గురవో గోపగే గోపతేర్గో విలాసాః. గా మీద నడిపే పద్యమంతా శ్లోకమంతా. సామగాన విశారదులైన దేవతా ముఖ్యుల చేత, గాన కళా ప్రవీణులైన గంధర్వుల చేత సహస్ర కిరణుని కిరణ విలాసాలు వేల కొలది శ్లోకాలతో పాటలతో గుణగణ మహిమ ఉట్టిపడేటట్లుగా పాడబడుతున్నారు. ఈ కిరణాలు గృహ అభ్యంతరాలలో, ఇంట్లో బయట మారుమూల ప్రదేశాలలో కూడా ప్రవేశించి రోగుల రోగార్తిని నాశనం చేస్తారు. సూర్యాది నవగ్రహాల కిరణాలలో సూర్య కిరణాలకు సాటిగల కిరణాలు లేనే లేవు. అలాంటి అంశుమంతుడు అంటే సూర్యుడి యొక్క కిరణ విలాసాలు దుఃఖాలను నశింపచెయ్యాలి. జీవాతుర్జాడ్యజాలాధిక జనిత రుజాం తత్తజాంబూనదాభం జంఝాజంఘాలం జాంఘికానాం జలధి జఠరతో జృంభమాణం జగత్యాం జీవాధానం జనానాం జనకమదరుచో జీవజైవాతృకాదే జ్యోతిర్జ్వాజ్వల్యమానం జలా జ హితకృతో జాయతాం వో జయాయ. రవి తేజస్సు జాడ్యాలచే రోగాల బారి పడిన వాళ్ళ ప్రాణనాడిల పరమ ఉత్తేజకరం. ఆ తేజస్సు మేలిమి బంగారు కాంతులతో వెలుగొందుతూ ఆ తేజో వేగానికి సాటిరాగల వేగం మరొకటి కనపడదు. ఆ తేజస్సు సాగర గర్భాల నుండి బయల్వెడలి విశ్వమంతా విజృంభిస్తుంది. ఆ తేజస్సు జనులకు జీవ చైతన్యాన్ని, జీవాన్ని కలిగిస్తుంది.
గురుచంద్రాది గ్రహాలకు వాటి తేజాలకు సూర్య తేజమే తేజ చైతన్య హేతు. అవి చైతన్యం కావాలంటే సూర్య తేజస్సుగా. అలాంటి పద్మబంధుణ్ణి ప్రచండ తేజం మీకు జయం కలిగించుగాక. ప్రాతర్నిర్గత్య గోభిదిస్వహ ప్రాతర్నిర్గత్య గోభిః సహ రుచి విషయే సంచరంత్యోహ్ని తాభి సాకం సాయం నికాయం ప్రతి పునరపి యా సంప్రయాతుం త్వరంతే యాసాం దివ్య ప్రభావ శ్రీ జగద ఘన శ్రీ జగదఘవన శ్రేణిదాహైకదావహ క్షేమం తన్వంతు తావ శివమయవ శివమయ వపుషో వాసరేశస్య గావః. ఆలమందరు పొద్దున్నే తమ తమ ప్రదేశాల నుండి బయలుదేరి తనకిష్టమైన ఆహారాలు ఉన్న చోట, గడ్డి ఉన్న చోట పగటిపూట సంచరించి సాయంకాలం తిరిగి తమ నివాసానికి చేరుకోవటానికి త్వరపడతాయి. సూర్యకిరణాలు కూడా ఆవుల్లాగా ప్రాతకాలంలో బయటకు వచ్చి కాంతులు ప్రసరింపచేసే ప్రదేశాలన్నిట కాంతి ప్రసారం చేసి సాయం సమయంలో తమ నివాసాలకు వెళ్ళిపోతాయి. ఆవులు వెళ్ళిపోయినట్టు గోవులు స్వతః పవిత్రాలు, అలాగే పావన. ముల్లోకాలు పాపాలను మహారణ్యాలను దహించటంలో గోవులు కిరణాలు కూడా కార్చిచ్చులాగా దివ్య ప్రభావం కలిగిస్తాయి. అలాంటి దివ దినపతి యొక్క కళ్యాణకరమైన గోవుల వంటి కిరణాలు మీకు సుఖాన్ని శాంతిని కలిగించాలని జగన్నాథ పండితరాయ కవి తాత్పర్యం. వన్ వృంద్యైర్వింధ్యారకానాం ధనుజతనుజుషాం రక్షసాంచక్షప్తాంతే గంధర్వాణాం ధురీణైః ప్రణత మహి వరై కిన్నరై యన్నాశ్చ నరైశ్చ విద్యాం హృద్యాం నియేభ్యో వితరద విరతం దీప్తిభిర్దీపయంత్యా మధ్య దాద్యామవిద్యామిదముదయగిరే హృద్యదర్కస్య బింబం.
ఉదయ ఉదయ అర్కబింబ మూడు లోకాలకి పూజ్యమే. అంటే ప్రభాత సూర్యబింబం అందరికీ అది పూజ్యమైంది, పవిత్రమైంది. కనుకనే దేవతలు, దానవులు, రాక్షస గంధర్వులు, నాగ కిన్నరులు, నరులు ప్రతిరోజు ప్రాతకాలంలో సూర్యబింబానికి ప్రణామాలు అర్పిస్తారు, సూర్య నమస్కారాలు. ఈ అర్కబింబం ఆత్మీయులకు అనవద్యమైన విద్యను ఎప్పుడూ అందిస్తూనే ఉంది. తన కాంతులతో ఆకాశాన్ని స్వర్గాన్ని వెలిగిస్తూ ఉంది. అలాంటి మహిమాన్వితమైన ఉద్యదర్కబింబం అంటే పైకి వస్తున్న సూర్యబింబం ప్రాణి సహజమైన అనాది అయిన అవిద్యను రూపుమాపాలి అని కోరుకుంటున్నాం. ఆపాధోయాసనాధయు ఆపాధోయాసనాయు క్షణలవ ఘటిత ఘటికాధ్యాత్మకం కాలచక్రం ప్రాహుః పూర్వే పురాణాగమ విషయ విదో యస్య లీలా విలాసం భవానాం షడ్వికారానధ ఖలు గతిభిర్యశ్చ నిత్యం ప్రసూతే సప్రాతః పౌరుహూతే పరిలసతి హరిన్మండలే చండభాను. క్షణ లవ ఘటిక మొదలైనవి కాల ప్రమాణం మొదలుకొని బ్రహ్మాయువు పర్యంతం వివిధ కాల విభాగాలు సనాతనుల చేత ప్రతిపాదింపబడి అలాంటి కాల విభాగాలని సూర్యుడి యొక్క గమన చేష్టలను అనుసరించే నిర్ణయింపబడి ప్రతి పదార్థం ఉనికి, పుట్టుక, పెరుగుదల, క్షీణించడం మొదలైన మార్పులను పొందుతూనే ఉంటుంది. అలాంటి భావ వికారాలకు కూడా సూర్యుడే కర్త. అలాంటి సూర్యుడు ఇంద్ర సంబంధమైన తూర్పు దిక్కుల్లో ప్రకాశిస్తున్న. ఇక్కడ వాడిన మాటలకు అర్థాలు చెప్తున్నారు. పద్దెనిమిది రెప్పపాట్ల కాలం, రెప్పపాటు వరుసగా పద్దెనిమిది సార్లు వేస్తే ఎంత కాలం పడుతుందో దాన్ని ఒక కాష్టం అంట. అలాంటి ముప్పై కాష్టాలు ఒక కళ, అది మన లెక్కలో ఎనిమిది సెకండ్లు.
ముప్పై కళలు, లా ఉతలానే లా కాదు, కళ కాదు, కళ. ముప్పై కళలు ఒక క్షణం అంటే నాలుగు నిమిషాలు. ఒక క్షణం అంటే నాలుగు నిమిషాలని అర్థం. కనుక ఒక క్షణం ఆగు, ఒక క్షణమా అంటే ఒక దాదాపుగా ఐదు నిమిషాలు ఆగమని అర్థం అని అది గుర్తుపెట్టుకో. పన్నెండు క్షణాలు ఒక ముహూర్తం అంటే నలభై ఎనిమిది నిమిషాలు, గంటకి పన్నెండు నిమిషాలతో. ముప్పై ముహూర్తాలు ఒక అహోరాత్రం అంటే పదిహేను అహోరాత్రాలు అంటే పగలు, అంటే రోజు అన్నమాట. అహోరాత్రాలు అంటే రోజు. ఒక పక్షం, రెండు పక్షాలు ఒక నెల, అది మన లెక్క కాలగమనం. అంగాని బ్రాహ్మణానాం ఉషసి హిమభరాసంగతో భంగురాణి వ్యాలక్ష ద్రాక్ ద్రాక్ ప్రయాత రిపుజనిత ఋషే వారుణావాసవాశాం ధర్మధ్వం ధర్మధ్వంసోద్ధురాణాం అఖిలమపి కులం జక్షత శోభితక్ష్మా యక్ష్మాణం మే హరంతు త్వరిత మఘభిధో భానవ చండభానో. శిశిరకాలంలో ఉషకాలంలో లేచి నిత్య విధులు చేసి బ్రాహ్మణ శరీర అవయవాలకు హిమ సంసర్గం కారణంగా అంటే మంచు వల్ల కలిగే బాధను గ్రహించి దాని రక్షణ కోసం సూర్యుడు తూర్పున ఉదయించి ఆత్మీయులకు అహితాన్ని చేసే శత్రువుల పట్ల రోషం చేతను అన్నట్లుగా సూర్యకిరణాల వర్ణాలు దాల్స్తాయి. అరుణవర్ణ ఎర్రనిక చండభానుని కిరణాలు ధర్మ విధ్వంసుల సమూహాలను నరికేస్తాయి, కడబెడతాయి, భూమండలాన్ని రమ్యతరం చేస్తాయి, పాపాలను పరిహరిస్తాయి. అలాంటి కిరణాలు తన ఆర్తిని, రోగాన్ని తొలగించాలని కవిగారు ప్రార్థిస్తున్నారు. విశ్రాంతిం బ్రాహ్మణానాం సుఖమతిశయితం కామినాం స్థాయి లీలా అంభోజానాం ప్రబోధం కుసుమ పరిషదాం యశ్చి కీర్షంద్రయార్ద్రః యశ్చికీర్షంద్రయార్ద్రః నిర్యాత్యంత సముద్రాత్ సకలమపి నృణాం భారమాదాయ వహ్నా వహ్నాయాహ్నామధీశ స భవతు భవతాం భూయసే మంగళాయ.
నిత్యకర్మ అనుష్ఠాన తత్పరులైన బ్రాహ్మణులకు విశ్రాంతి, ఆయా కోరికల చేత బహుకార్య నిర్మగ్నులైనటువంటి కాముకుల కార్యసాఫల్య ప్రదానం చేత గొప్ప సుఖాన్ని, పద్మాలకు స్థిరమైన సౌందర్య విలాసాన్ని, పుష్ప సమూహాలకు వికాసాన్ని దయతో చేయగోరిన సూర్య భగవానుడు మానవ కార్యభారాన్ని అగ్నికి అప్పగించి, సూర్యుడు అగ్నిలో దాగుతాడని చెప్పుకున్నాం, సముద్ర గర్భం నుండి ప్రాదుర్భవిస్తున్నాడు. అలాంటి సూర్య భగవాన్ మనందరికీ శుభ పరంపర కలగ చెయ్యాలి. ద్రాగాహచ్చ ప్రభాతే రజని హిమ హిమవత కౌముదే కౌతుకేన ప్రోజ్జత్ ప్రౌఢానుకంపాః పునరపి ఖలు ఏ సాయముజ్జీవయంతి ఆరుణ్యే పల్లవానాం అధ గురుచరణ శక్రగోపావలీనాం తేయుష్మద్బావలీనాం దినకిరణ కర దిన దినకర కిరణాః క్రాంతిమున్మూలయంతు. భూమండలం యొక్క ఏకదేశంలో సూర్యుని కాంతి సాక్షాత్తు ప్రసరించనప్పుడు మాత్రమే చంద్రుడు తనపై ప్రసరించిన సూర్యకాంతిని ప్రతిఫలించి వెన్నెల వెలుగులను ప్రసరిస్తున్నాడు. గురువుగారు అప్పు తీసుకోవాలి సూర్యుడి దగ్గర కిరణాలకి. కనుకనే రాత్రి వేళల వెన్నెల, పగటి వేళల సూర్య ఆతపం వేడి అనుభవంలో ఉంది. దీన్నే కవి సూర్యుడు క్రీడార్థం ప్రభాతంలో వెన్నెలను ఉపసంహరిస్తున్నాడని, తిరిగి శోభారహితుడైన చంద్రుడి పట్ల దయతో రాత్రి వేళల మళ్ళా అనుగ్రహించి రారా బయటికి అని వదులుతున్నాడని అంటారు. చిగురుటాకులు, ఆర్ద్ర పురుగులు దర్శనీయమైన అరుణవర్ణాన్ని కలిగి ఉంటాయి. అలాంటి అరుణవర్ణం సూర్యుడనే గురుణ్ణి అనుగ్రహ ఫలితం అని కవిగారు సంభావిస్తున్నారు. అలాంటి రవికిరణాలు మీ భాగవతమైన దుఃఖాన్ని తొలగించాలి అని కవి ఆకాంక్షించారు.
ద్రాగద్వైతం వితన్వన్ త్రిభువనమభితః కౌంకుమీనం మీ కౌంకుమీనాం ద్యుతీనాం యక్కుర్వన్ మాంధ్య ముద్రామధరజని రుజాం కోకసీమంతినీనాం చంద్రాంధానాంజ సింధోరహ సింధోరిహ వితత తరువై వితత వితత పరై వృద్ధదానం కరాగ్రై స్వాంచధ్వాంతం ధ్వనీతాం ఉదయగిరి శిరశ్చుంబిమార్తండబింబం. ప్రాతకాలంలో మార్తాండు లేక మార్తండు కూడా ముందుగా తన అరుణారుణ కిరణాలతో మూడు లోకాలను ముంచెత్తి అన్ని చోట్ల ఒక్క అరుణ కాంతి మాత్రమే ఉందని అద్వైత భావంగా చెప్పబోతున్నాడు, చెప్తాను. కనుక ముల్లోకాలకు అద్వైతం ఏర్పడింది, అంటే సూర్యుడు తప్ప ఇంకొకళ్ళు లేరు. అలాగే రాత్రిలో ప్రియుడి విరహంతో విసిగి వేసారి నిరాశతో జడత్వం పొందిన చక్రవాక వధువులకు ఉదయంలో మార్తాండు అంటే సూర్యుడు చైతన్యాన్ని కలిగిస్తాడు. సోమరులను కారు చీకట్లలో మునిగి కన్నులున్న గుడ్డివాళ్ళైన మానవులను గుడ్డితన సాగరం నుండి మార్తాండు లేక మార్తండు తన సుదీర్ఘ కిరణ హస్తాలతో సముద్ధరణ చేస్తున్నాడు. ఉదయాచల అగ్రంలో వెలుగొందే ఇలాంటి మార్తాండ బింబం అజ్ఞానపు చీకట్లను పారదోలాలి అని కవిగారి ఆశయం. శుద్ధం బ్రహ్మాలవాలం ప్రకృతి శబలితం యస్య మూలం కరాస్తే ద్రాగిష్ట స్వర్ణశాఖా వికసదరుణిమా పల్లవానాం విలాస నీలం వ్యోమాలిమాలా స్వరసఫలభరో ధర్మకమార్థమోక్ష సశ్రీ మాన్ వాంఛితార్థం వితరతు సతతం సూర్యకల్పద్రుమోవహ.
మేము వస్తాపోతున్నాము.
శ్రీమంతం వాంఛితార్థప్రదాయకం అయిన సూర్యుడని కల్పవృక్షం అన్ని వేళ కోరిక అనే అర్థాలను ప్రసాదింపచెయ్యాలని కవి వాంఛ.
ఈ సూర్యకల్పద్రుమం కల్పవృక్షం నిర్గుణ పరబ్రహ్మమే అధిష్టానం, అదే దాని పాదు. మాయా విశిష్టమైన బ్రహ్మమే దాని కాండి. రవి కిరణాలే దాని బంగారు శాఖలు కొమ్మలు, అరుణకాంతులే పల్లవ విలాసాలు చిగురుట, వినీల ఆకాశమే తుమ్మెదల బారు, ధర్మార్థ కామ మోక్షాలు సార రుచిర ఫల. సూర్యుడిలో కల్పద్రువ భావాన్ని ఆరోపించటం చేత ఇది రూపకాలంకారం. నీహారం నిమ్నభాగ్నిమ్నగాభ్యో నిఖిల నయనతో నీరేయేభ్యశ్చ నిద్రాం నీడేభ్యో నీడజానాం నికరముషసి ముషిసి ఏ నిత్యముద్వాసయంతి సాయంత్వే సాయంతేష్వేవ తేషాం పునరపి ఘృణయా కల్పయంతే చ వాసం తే వసంతు ప్రయాసం ఘృణి ఘన ఘృణయో హంతు మా బద్ధకక్షాః. సూర్యోదయం అయిన వెంటనే మంచు ప్రాణి కళ్ళ నుండి అలాగే పద్మాల నుండి నిద్ర, తమ తమ గోళ్ల నుండి పక్షులు అదృశ్యమవుతాయి. సూర్యుడు ఉదయంగాని ఉదయించంగానే నదుల మీద ఉన్న మంచు మాయమై ప్రాణుల కళ్ళల్లో ఉన్నటువంటి మత్తు పోతుంది, పద్మాలలో ఉండే మత్తు పోతుంది, తమ తమ గోళ్ల నుండి పక్షులు కూడా అదృశ్యమైపోతాయి. అదృశ్యమైన మంచు, నిద్ర, పక్షులు మళ్ళా ఆ ప్రదేశాలకు సాయం సమయంలోనే వస్తాయి, మిగతా కాలంలో. కనుక సూర్యకిరణాలే ప్రాణి ప్రయోజన సంపాదనానికి అవకాశాన్ని కలిగిస్తూ ఉద్వాసనంలో మళ్ళా దయతో ఆవాసం వాళ్ళ స్థానాన్ని మళ్ళీ వాటికి ఇస్తున్నాయని అంగీకరించారు. ఘృణ అనే మాట ఉపయోగించాట, అది దయావాచకం. ఘృణి అంటే దయ కలవాడు. ఘృణి శబ్దము సూర్యకిరణాలను కూడా బోధిస్తుంది. సంహృత్యద్భా సంహృత్య ద్రాగ్బహిస్తం తిమిరకులమధాభ్యంతరం హర్తు కామ రంధ్రాలి భిర్గృహాణాం ఉదరమనుదినం ఏ విశంకం విశంతి భానోస్తేమి హృషీకాణ్యఖిల తనుభృతాం హర్షయంతో హితేహ.
హృద్రోగం సంహరంతాం హిమ మహిమ హృతో హేమ హృద్యా కరా నహ. అది రవికిరణాలు ముందుగా బయటి ప్రదేశంలో ఉన్న చీకట్ల సముదాయాన్ని నిశ్శేషంగా తొలగించి ఇళ్లలో ఉన్న సన్నని రంధ్రాల ద్వారా లోపలి ప్రదేశంలో చేరి చీకట్లను తొలగిస్తాయి. ఇఖిల ప్రాణుల శ్రేయస్సు కలిగించాలని సూర్యకిరణాలు ఇంద్రియాలకు సంతోషాన్ని కలిగిస్తాయి. స్వర్ణ ఉజ్వలమైన బంగారు కాంతి గల భాను కిరణాలు హిమ ప్రభావాన్ని తొలగించి హృద్రోగాలను కూడా దూరం చేస్తాయి. మంచులో తిరిగితే మనకి లంగ్స్ అన్నీ కూడా దెబ్బతింటాయి. దానివల్ల ఇది శ్వాసకి ఇబ్బంది కలుగుతుంది. బ్రహ్మాండం మండయంతో వియతి వలయినో మండలైరండజానాం ప్రాఖండాన్ దండయంతో ధనుత ధను తనుజ ఉషశోభితాఖండలాశా ఏ షండాన్ పౌండరీకాన్ విదల యతు మధోద్దండ పాండిత్య భాజ స్తే చండాంశో చరణ చండాంశో రచనా రచ చండాంశో రచండాస్త్వరితమిహ కరా పాండుతాం ఖండయంతు. మళ్ళీ బ్రహ్మాండం మండయంతో వియతి వలయినో మండలైరండజానం దా మీద కొట్టేశారు. ప్రాఖండాందండయంతో ధను తనుజ షండ ధనుజ శోభితా ఖండలాశా ఏ షండాన్ పౌండరీకాన్ విదలయితు మధోద్దండ పాండిత్య భాజ స్తే చండాంశో రచందా త్వరితమిహ కరాహ పాండుతాం ఖండయంతు. ఏడు తక్కువడ జగన్నాథ పండితరాయలంటే అది. రవికిరణాలు తమ కాంతులచి బ్రహ్మాండాన్ని సుందరతరం చేస్తున్నాయి. ఉంటే ఉన్న అందాన్ని ఇంకా పెంచు. ఆకాశంలో వలయాకాలంగా తిరిగే పక్షి సమూహాలను కంకణాలతో శోభిస్తుంది. దానవ అంశకల దురాచారాలను దండిస్తుంది. తూర్పు దిక్కును తన ఉదయం చేత రమ్యతరం చేస్తుంది. కమలవనాలకు వికా వికాసం కలిగించటంలో ఆ లీలలు నేర్పరులై ఉన్నాయి కిరణాలు. అలాంటి సూర్యుని ప్రసన్నాలైన కిరణాలు మానవ లోకాన్ని పాండురోగాన్ని నిర్మూలించుగాక. అందుకని డకారం ఉపయోగం. ఊర్ధ్వం పాపావలిభ్యస్థిత ఇది జగదేయస్య వేదైరుదాభ్యా నిన్యుః కప్యాసనాభం ఖలు సహ చరతాం నేత్రయోః పుండరీకం గేష్ణా వృక్సామయస్య ధృత కనక నిభస్మశ్రుకేశాఖిలాంగ సోయం సర్వాంతరాత్మా దివ దిశతు తరాం వాసరేశ శివాని. ఊర్ధ్వం పాపావలిభ్యస్థిత ఇతి జగదే యస్య వేదైరుదాఖ్యా నిన్యుః కప్యాసనాభం ఖలు సహచరతాం నేత్రయోః పుండరీకం గ్రే గేష్నా వృక్సామ గ్రేష్ణ అంటే గిస్సామ యజుర్ యస్య ధృత కనక నిభ శ్మశ్రు కేశాఖిలాంగ సోయం సర్వాంతరాత్మా తవ దిశతు తరాం వాసరే శివాని. వేదాలు సూర్యుణ్ణి ఏం చెప్పాట? ఇద్ అనే గొప్ప పేరుతో ఆయన్ని స్తుతించాయి. వేదాలు సూర్యుణ్ణి ఇద్ అనే పేరుతో సృష్టి స్తుతించాయి. సమస్త పాపాలకు అతీతుడు ఇద్ అంటే, అందుకని ఆ పేరుతో చెప్పారు. సూర్యమండల అంతర్వర్తి అయిన పరమ పురుషుడి నేత్రాలు పుండరీకాల వంటివని సప్తర్షులు మహర్షులు స్తోత్రం చేశారు. రుక్కులు సా సామాలు అంటే ఋగ్వేదం, సామవేదం ఆయన స్వరూపాలను ఎప్పుడూ వెతుకుతూనే ఉంటారు. ఆ పరమ పురుషుని శరీరం కరిగిన మేలిమి బంగారు వన్నెతో ప్రకాశిస్తుంది. గడ్డాలు, కేశాలు, సమస్త అవయవాలు స్వర్ణ కాంతులతో ఉంటాయి. అలాంటి సర్వాంతర్యామి దినాధిపతి అయిన సూర్య సూర్య భగవాన్ శుభ పరంపరను అనుగ్రహింపాలని జగన్నాథ పండితరాయ మనందరి తరఫున ప్రార్థించాడు. ఇవాంటి పవిత్రమైన రథసప్తమి నాడు మనం ఋగ్వేద సంహితలోని సూర్య సూక్తాన్ని, జగన్నాథ పండిత రాయలు రాసిన ముప్పై శ్లోకాల లహరి విలాస లహరిని, ఈ రెండింటినీ తెలుసుకున్నాం. దీనికి చక్కని అర్ధ తాత్పర్య వ్యాఖ్యానాలు రాసిన వారు తిమ్మ సముద్రం సంస్కృత శ్రీ గోరంట్ల వెంకన్న సంస్కృత కళాశాల సంస్కృత అధ్యాపకుడు, ప్రిన్సిపాల్ అయినటువంటి శ్రీ ఈమ డాక్టర్ ఈమది వెంకట సత్యనారాయణమూర్తి గారి వ్యాఖ్యానంతో మనం ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం. వారికి, ఆ శాస్త్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇవాళకి చాలా చేశాం కనుక చాలు. మళ్ళా సాయంకాలం కార్యక్రమం మనకి మామూలుగానే ఉంటుంది. స్వస్తి.